ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఈ వీడియో చేశాను కదా హైప్ అనే సెక్షన్ మీద. సో ఈ హైప్ అనే సెక్షన్ నేను వీడియో చేసినప్పుడు నాకు ఇంకా రాలేదు, బట్ రాత్రి నుంచి కనబడుతుంది. సో ఈ హైప్ అనే సెక్షన్ మీలో చాలా మందికి రోల్ అవుట్ అయ్యిండొచ్చు, లేకుంటే ముందు ముందన్న రావచ్చు అనమాట. సో విషయం ఏంటంటే మనం ఇప్పటి నుంచి యూట్యూబ్లో ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగే రోజులు పోయినాయి. ఓన్లీ హైప్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పేసి అడిగే రోజులు వచ్చినాయన్నమాట. సో అది విషయం. సో రాత్రి నుంచి నాకు ఇది కనబడుతుంది ఆప్షన్. సో ఒకవేళ మీకు కూడా వస్తుంది, సో మీకు వచ్చి ఉంటుంది చాలా మందికి, రాకపోతే మీరు ఎప్పటికప్పుడు యూట్యూబ్ యాప్ని అప్డేట్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. సో మీకు కూడా కనబడుతుంది. సో వచ్చిన తర్వాత దీన్ని మనం ఎట్లా ప్రాక్టికల్గా వాడుకోవాలి, సో దీన్ని you utilise చేసుకోవడం వల్ల మన ఛానల్కి ఎట్లా గ్రోత్ వస్తుందో కూడా మీకు ప్రాక్టికల్గా చూపిస్తా. ఎంతమందికి వచ్చింది, సో వాళ్ళకి ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా లేదా విత్ ప్రూఫ్ తోటి స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపిస్తా, ఓకేనా. సో కాబట్టి జాగ్రత్త చూడండి. మాకు ఇంకా రాలేదు రాబాయ్, మేము ఎందుకు చూస్తాం వీడియో అని మీరు అనుకోవచ్చు. సో ఇప్పుడు రాకున్నా మీకు ముందు ముందు రావచ్చు. సో కాబట్టి ఒకసారి వీడియో చూసారంటే సో మీరు వచ్చినప్పుడు దాన్ని ఎక్కడ చెక్ చేసుకోవాలి, దానికి పాయింట్స్ వస్తాయి. సో ఆ పాయింట్స్ కూడా మనం ఎక్కడ చెక్ చేసుకోవాలి, సో ఎంతమందికి వస్తుంది, వాళ్ళకి ఎంత యూటిలైజ్ అవుతుందో మీకు తెలుసుకోవాలి అంటే సో ఇది వీడియోస్ కంటిన్యూగా చూడండి ప్లీజ్, ఓకేనా. సో వీడియోస్ మొత్తం స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది, ఎందుకంటే నా మొబైల్ ఇదే మొబైల్లో ఉంది కాబట్టి సో స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తా, జాగ్రత్త స్కిప్ కొట్టకుండా మాత్రం చూడండి. సో దాంతోపాటు సో ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోకి లైక్ లైక్ కాదు హైప్ చేయండి, ఓకేనా. సో హైప్ బటన్ ఎక్కడ ఉంటుందంటే కింద కామెంట్ సెక్షన్లో రెండు చుక్కలు ఉంటాయి. సో చుక్కల మీద క్లిక్ చేయకూడదు. ఆ కామెంట్ బాక్స్లో క్లిక్ చేసినాక టూ డాట్స్ ఉన్నాయంటే సో పక్కన రైట్ స్వైప్ చేయండి, ఇంకేదో ఉందని అర్థం. సో పక్కన రైట్ స్వైప్ చేశారంటే సో అక్కడ హైప్ అనే సెక్షన్ కనబడుతుంది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నాకు కొన్ని పాయింట్స్ పెరుగుతాయి వీడియోకి. సో ఇది ఇంకొంతమందికి పుషప్ తీసుకెళ్లే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. సో ఒకవేళ మీకు ఇన్ కేస్ అది కనబడకపోతే నా కామెంట్ బాక్స్లో ఏం చేస్తారో ఆబ్వియస్లీ లైక్ చేయండి, ఓకేనా. సో ఏది కూడా చేయకపోవడం కంటే సో ఏదో ఒకటి చేయడం బెటర్ కాబట్టి హైప్ అనే సెక్షన్ కనిపించకపోతేనే లైక్ చేయండి, కనబడితే హైప్ చేయండి, ఓకేనా. సో ఇప్పుడు మొత్తం స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది. ఆప్షన్ ఎక్కడ చెక్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఎంతమందికి వచ్చింది, అది వాళ్ళకి ఎట్లా ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా అవడం లేదా ప్రాక్టికల్గా మీకు స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపిస్తా, ఓకేనా. సో అది సో దాంతోపాటు కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మనం ఓన్లీ థర్టీ థౌసండ్ సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం. సో ప్లీజ్ మీ అందరినీ హెల్ప్ అడుగుతున్నా. సో కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కొద్దిగా హెల్ప్ చేయండి, ఓకేనా. ఇప్పుడు మొత్తం స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది చూడండి. మర్చిపోయినా, దాంతోపాటు ఫ్రెండ్స్ యూట్యూబ్లో ట్రెండింగ్ అనే సెక్షన్ ఏదైతే ఉందో ఆ ట్రెండింగ్ సెక్షన్ పక్కకు జరిగిపోయింది, ఇప్పుడు కనిపించట్లేదు, ఇది గుర్తుపెట్టుకోండి మీరు, ఓకేనా.
సో ఫ్రెండ్స్ మీరు మీ వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనాలిటిక్స్ ఉందా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో పైన వచ్చేసి ఇక్కడ మీకు ఓవర్ వ్యూ ఉంటుందా, దీని మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ how to balance అని చెప్పేసి ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో దీని ఇట్లా పక్కకు రైట్ స్వైప్ చేసుకోండి. స్వైప్ చేసుకున్న తర్వాత ఇక్కడ your weekly recap is here అని చెప్పేసి కనబడుతుందా, దీని మీద క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేసినాక ఇట్లా రైట్కి స్వైప్ చేస్తూ ఉంటే సో ఇక్కడ మీకు ఒక దగ్గర హైప్ కనబడుతుంది. ఇక్కడ చూసుకోండి, people did not just watch they interested అని చెప్పేసి six seventy seven likes, two forty two shares, eighty seven comments వచ్చినాయి. దాంతోపాటు సెవెంటీ త్రీ హైప్స్ వచ్చినాయి, కనబడుతుందా మీకు? సెవెంటీ త్రీ హైప్స్ వచ్చినాయి. సో ఇక్కడ మీ వీడియోస్ మీద ఎంతమంది హైప్ చేశారు అన్న విషయం ఇక్కడ కనబడుతుంది, మీరు ఇక్కడ చెక్ చేసుకోవాలా, ఓకేనా.
సో ఫ్రెండ్స్, అది అప్డేట్ వచ్చేసి. సో మీకు నచ్చి ఉంటే సో ప్లీజ్ తప్పకుండా హైప్ చేయండి. హైప్ కనబడకపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అట్లాగే ఎవరైనా నాతో డైరెక్ట్గా కాల్ మాట్లాడాలి అనుకుంటే సో ఇదే వీడియో డిస్క్రిప్షన్లో కాల్ మీ ఫోర్ యాప్కి సంబంధించి ఒక వీడియో లింక్ ఉంటుంది. ఆ వీడియో చూసారంటే మీరు నాకు కాల్ మీ ఫోర్ యాప్ నుంచి ఎట్లా కాల్ చేయాలో తెలుస్తుంది. డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే మాత్రమే, సో లేకుంటే నెససరీ. ఓకేనా? సో ఫ్రెండ్స్ ఉంటాను మరి, బాయ్.